Madam.
Sujatha గారు, ఒకసారి మీరు కొంచెం బాధపడకుండా, ఎందుకంటే మీరు లోపల నుంచి ఏడుస్తున్నారు. ఇదేమి ఈ రోజు ఇన్సిడెంట్ కాదు, పెళ్ళైన వన్ అండ్ హాఫ్ ఇయర్కి మీకు తెలిసిన ఇన్సిడెంట్. అర్థమవుతుందా? అతను అసలు మిమ్మల్ని ఎందుకు చేసుకున్నాడు? చేసుకున్న తర్వాత ఇలా ఉన్న వ్యక్తిని కుటుంబం సపోర్ట్ చేస్తుంది, సొసైటీ సపోర్ట్ చేసింది అతనికి. అతను శారీస్ కట్టుకోవడం కానీ బయటికి వెళ్ళడం కానీ ఇవన్నీ అప్పటి నుంచే one one and half year నుంచే చేస్తూ వచ్చాడు. మీ సెకండ్ అబ్బాయి పుట్టిన దగ్గర నుంచి అతను వెళ్తున్నాడు, వేరే చోటుకి వెళ్తున్నాడు అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఆయనకి ఎవరో దేవత వస్తారు, దేవుడు వస్తారు కాబట్టి అలా మారతాడమ్మా అని ఒక టాపిక్ చెప్పారు. నెక్స్ట్ ఏదో చేతబడులు ఏవో చేసేసారు, దానివల్ల అతను అలా సైకిక్గా ఇదైపోయి అట్లా వెళ్తున్నాడమ్మా అన్నారు. అలా అన్న సందర్భంలో మీకు జరిగిన మీరు చెప్తున్న హెరాస్మెంట్లు మళ్ళీ పీక్స్లో చెప్తున్నారు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఆడపడుచులు కానీ అత్తగారులు కానీ అత్తమామలు కానీ హస్బెండ్లు కానీ హెరాస్మెంట్లు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇంత మైనస్ పెట్టుకొని, అంటే ఒక లేడీ ఆలోచన విధానం ఉండి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఓ పిల్లాడిని కంటూ అతను బిహేవ్ చేస్తున్న విధానానికి మిమ్మల్ని అంత క్రూయల్గా హెరాస్ చేయడం జరుగుతుందా అనేది నా డౌట్. ఎందుకంటే ఆళ్ళ వైపే పెద్ద గొయ్యి ఉంది. అరే ఈ అమ్మాయి ఏం కేసు ఫైల్ చేస్తుందో, రేపొద్దుట మనం అన్నీ తెలిసి మనం దాచిపెట్టేసాం అమ్మాయి విషయాన్ని, కేసు ఫైల్ చేస్తే మనం జైలుకి వెళ్ళాలి అనే భయం వాళ్ళకి లేదా? ఉంటది కదా. అయినా మీరే సర్దుకున్నారు, మీరు వచ్చేసారు, మీరు బయటికి వెళ్ళిపోయారు. అంత క్రూయాలిటీని మీరు తట్టుకున్నానండి, ఆ కష్టాలు పడలేక బయటికి వెళ్ళిపోయానండి అంటే ఈ రెండు మ్యాచ్ అవ్వట్లే. ఇక్కడ శ్రీవాణి గారు నేను చెప్పాలనుకునే టూ పాయింట్స్ ఏంటంటే, ఈ రోజున సొసైటీలో చాలా మేజర్ ఇష్యూస్ రెండు. మనం నిజంగా ట్రాఫిక్లోకి వెళ్తే బెగ్గర్స్ ఒకటి, ఇలా ట్రాన్స్జెండర్స్ డబ్బుల కోసం కార్ల దగ్గర కానీ బైక్ల మీద కానీ అసలు కొంతమంది జెంట్స్ని అయితే వీళ్ళు అటాక్ చేసే విధానం చాలా దారుణంగా ఉంటుంది. రీసెంట్గా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి గవర్నమెంట్ గైడ్ లైన్స్ అండి, ఎవరన్నా కానీ వల్గర్ మాటలు మాట్లాడిన ట్రాన్స్జెండర్స్ ఓవర్గా రియాక్ట్ అయ్యి కొంతమంది బట్టలు తీసేస్తూ జెంట్స్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. సో అట్లా ఎవరైనా హెరాస్ చేస్తే ఇమీడియట్గా కంప్లైంట్ ఫైల్ చేస్తే కనుక లీగల్ యాక్షన్ తీసుకుంటారండి. వాళ్ళందరికీ వార్నింగ్ కూడా జరిగింది. నెక్స్ట్ ఇలాంటి వ్యక్తులు నైంటీ పర్సెంట్ ఫ్రాడ్ పర్సన్సే ఉన్నారు. అంటే ఏ పని చేసుకోకుండా పనేమి లేకపోతే ఎట్లా మనం ఒక డ్రెస్అప్ అయిపోయి బెగ్గింగ్కి వెళ్తే భయపడి ఇస్తారు. మీకు బెగ్గర్కి ఇచ్చే అమౌంట్ కంటే వీళ్ళకి భయపడి గబుకుని అక్కడ ఆ టైంకి వాళ్ళని వదిలించుకోవాలన్న ఉద్దేశంతో టెన్ టెన్ రూపీస్ అనో ట్వంటీ రూపీస్ అనో అలా ఇస్తూ ఉంటారు. ఒక్కోసారి హండ్రెడ్ ఇచ్చేదాకా కూడా వదలరు గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వచ్చి. సో ఇది సొసైటీలో ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ చేసే విధంగా సేఫ్టీకి డ్యామేజ్గా ఉంది కాబట్టి కొంత సీరియస్ యాక్షన్. రియల్గా ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వాళ్ళు నిజంగా సఫర్ అవుతున్నారండి. ఇలాంటి ఫ్రాడ్ పర్సన్స్ ఎవరైతే వీళ్ళ వీళ్ళ హస్బెండ్ అవునా కాదో మనకు తెలియదు, కానీ రూల్ ప్రకారం అలా ఫ్రాడ్ పర్సన్స్ వల్ల నిజంగా వాళ్ళు సఫర్ అవుతున్నారు. అందుకని వాళ్ళు ఏంటంటే ఒక రికగ్నైజేషన్ పెట్టుకున్నారు, వాళ్ళ టీంలో జాయిన్ అవ్వాలి, వాళ్ళు డాక్టర్స్ తోటి వెరిఫై చేసుకున్న తర్వాతే వీళ్ళ ఆలోచన విధానంతో ఇలా మారుతున్న డ్రెస్అప్ అవుతున్నారా లేదా పూర్తిగా వాళ్ళ బాడీలోనే అలాంటి చేంజెస్ ఉన్నాయా. ఇలాంటి వ్యక్తులు వాళ్ళు కొంతకాలం అబ్జర్వ్ చేసిన తర్వాతే వాళ్ళ టీం నుంచి ఆథరైజేషన్ ఇస్తారు. అలా ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్ పర్సన్స్ కింద లెక్క. ఇక బెగ్గర్స్ విషయానికి వస్తారా, నిజంగా కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. బెగ్గింగ్ చేసి తాగుడుకో డ్రగ్స్కో వీటికో అలవాటైపోయి అలా ఉండేవాళ్ళు. వాళ్ళకి మనం గవర్నమెంట్ తరపు నుంచి ఎన్ని పథకాలు ఉన్నా కూడా అవి పట్టించుకోరు. నిజంగా బెగ్గర్స్ విషయానికి వస్తే ఒక రూపాయి దానం చేయడం కంటే వాళ్ళకి ఆ అవసరానికి ఏమన్నా ఫుడ్ డొనేట్ చేయడం బెటర్ ఆప్షన్ అనేది చాలా సందర్భాల్లో మనం వింటూ ఉన్నాం. ఇక ఈయన విషయానికి వస్తే ఇతను ఆల్రెడీ బాంబే వెళ్ళి ఇక్కడ ఎందుకు ఉండట్లేదు అంటే ఇక్కడ సరౌండింగ్స్ లో ఇతని ఫ్యామిలీ గురించి అందరికీ తెలుసు కాబట్టి అతను వేరే చోటకి వెళ్ళిపోయి అతను బెగ్గింగ్ చేయడమా లేకపోతే ఇప్పుడు మనం చెప్తున్న విధానంలో ఆ బ్లాక్మెయిల్ చేసి వసూలు చేసుకుంటున్నాడా అనేది మనం అక్కడ పెడితే ఆ తెచ్చిన డబ్బు ఏం చేస్తున్నాడు, ఇంతవరకు ఈవిడికి ఏమి ఇచ్చింది లేదు, పిల్లోడికి ఇచ్చింది లేదు. ఇలాంటి వ్యక్తితో లీగల్ యాక్షన్ తీసుకోవాలే తప్ప పదిహేనేళ్ళు బతికేసి పదిహేనేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీరు ఒక అగ్రిమెంట్ చూపించారు. అప్పుడు అతను ఆ మీ హస్బెండ్ పేరే రాసుకున్నాడు, అందులో జెంట్ పేరే రాశాడు. కానీ తర్వాత ఆధార్ కార్డు ఒకటి మీరు చూపిస్తున్నారు, ఆధార్ కార్డులో మీనా రమేష్ యాదవ్ అని పెట్టుకున్నారు. అలా ఒక ఆధార్ కార్డు ఇవ్వడం అనేది జరగదమ్మా, మెడికల్ సర్టిఫికెట్స్ ప్రాపర్గా లేకుండా. అర్థమవుతుందా? ఎందుకంటే మీ హస్బెండ్ని చూడగానే అక్కడ ఆ ఫోటో చూడగానే జనాలకు అర్థమవుతుంది ఇతను ట్రాన్స్జెండర్గా కన్వర్ట్ అయిన వ్యక్తి, ఒక జెంటు లేడీగా కన్వర్ట్ అయ్యాడు కానీ ఆయన డైరెక్ట్ లేడీ కాదు. చూడగానే ఏ వ్యక్తికైనా అర్థమవుతుంది, అంత పర్ఫెక్ట్గా ఏమి లేడు, డ్రెస్అప్ అయ్యాడా అని. అక్కడ ఆధార్ కార్డు చూస్తే ఫీమేల్ అని క్లియర్గా ఇచ్చారు. అలా ఇచ్చారు అంటే అది ఒరిజినల్ ఆధార్ కార్డు అన్నా కాకపోవచ్చు. ఈ మధ్య ప్రతి ఆధార్ కార్డు మనం ఊరికే ఏదో యాప్ ఉందమ్మా రెడీ చేసుకుంటున్నారు, కానీ అతను దాన్ని మీకు చూపించిన విధానంలో ప్రింట్ తీసుకొచ్చి ఇచ్చారు. అలా ఒక ఆధార్ కార్డు క్రియేట్ చేసుకున్నాడు అంటే ఖచ్చితంగా అతను మారి పర్మిషన్స్ తెచ్చుకున్నట్టు లెక్క. అలా తెచ్చుకున్న వ్యక్తి దగ్గరికి ఎవరు వచ్చారు? మీరు వెళ్ళారు. ఎందుకు? ఒక చిన్న ఇంటి కోసం ఆశపడి. నీ జీవితము నీ కొడుకు జీవితం కంటే నీకు ఆ చిన్న ఇల్లు ఇంపార్టెంట్ అయ్యింది. రెండు, కోర్టుకి వెళ్ళుండే నువ్వు ఒక్క మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసుంటే ఈ ఇంటికంటే ఎక్కువ మెయింటెనెన్సే వచ్చేది. ఆ వ్యక్తి తండ్రా కాదా అని కోర్టు చూడదమ్మా, కన్నాడా లేదా? కన్నాడు, లీగల్గా కొడుకు, కొడుకు కావాలని అతనే వచ్చాడు. కొడుకుని పోషించాల్సిన బాధ్యత అతనికి ఉంది. అర్థమవుతుందా? అతని తర్వాత ఏ రూపంలో కన్వర్ట్ అయినా కూడా రెస్పాన్సిబిలిటీస్ తండ్రిగా అతనికే ఉన్నాయి. పిల్లాడి బర్త్ సర్టిఫికెట్లో కానీ ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్లో కానీ అన్ని తండ్రి పేరు ఇతందే ఉంది కదా. ఇతన్ని ఎలియాస్ మీనా అంటారే తప్ప డైరెక్ట్గా మారిపోయాడు కాబట్టి నాకు డ్యామేజ్ అయిపోయిందండి లీగల్ సిస్టంలో అనుకోవడానికి లేదు. అతని మీద స్టిల్ మీకు ఇంకా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి పూర్తి హక్కులు ఉన్నాయి. మీకు అవి తెలియక విపరీతంగా కంగారు పడిపోతున్నారు. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, లీగల్ యాక్షన్ తీసుకోవాలి. ఇంత మైనస్ పెట్టుకొని ఒక కోడలు దొరకడమే ఎక్కువ. అలాంటిది మీ అత్తమామలో మీ ఆడపడుచులు హెరాస్ చేశారంటున్నావు, అది ఇక్కడ మ్యాచ్ అప్ అవ్వట్ల. పోలీస్ స్టేషన్స్కి ఇలాంటి కేసులు వెళ్తే చాలా సీరియస్గా తీసుకుంటారమ్మా. అది ఇక్కడ మ్యాచ్ అప్ అవ్వట్లే. ఎందుకంటే ఎక్కడా కూడా మూడు సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నిన్నే తిడుతున్నారు, మీ అత్తమామ నిన్నే తిడుతున్నారు, నీ వల్ల ఇలా అయిపోయాడు, నీ నువ్వేమి మార్చలేదుగా, ఏమంటే చీర కట్టుకోండి, ఏమంటే నైటీ వేసుకోండి అని నువ్వు ఎప్పుడు అనలేదుగా, ఆయనే వేసుకుని తిరుగుతున్నాడుగా. నెక్స్ట్ రోజు అదే ఇంట్లో ఏదో సందులో నుంచి వెళ్తాడు, వెళ్ళే వ్యక్తిని ఒక వీడియో తీసుకోలేకపోతున్నావు. అవి చాలా ప్లస్ పాయింట్ అయితే మీకు లీగల్గా మీ లీగల్ హక్కులు తెలుసుకోండి. ఇలా కూర్చొని బాధపడాల్సిన అవసరం రాదు. ఎందుకంటే ఈ స్టేజ్ మీద సెటిల్ చేయడానికి అటువైపు మీ ఆయన లేడు, మీనా లేదు. అర్థమవుతుందా? ఉంటే ఆ ఆస్తి రాసిస్తారా మేడం అంటే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్లో అలా జరిగిద్ది. మీ అబ్బాయి మీ మీ ఆయన్ని చూస్తున్నాడా, మాట్లాడుతున్నాడా?
ఈ త్రీ మంత్స్ నుంచి చూస్తా అసలు ఎక్కువ మాట్లాడడు. ఖాళీ ఫోన్లోనే పైసలు వేస్తావా. త్రీ మంత్స్ ముందట డాడీ అనేటోడు, ఈయన పైసలు ఇస్తలేడు, ఇంకా ఈయననే బెదిరిస్తున్నాడు, ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని, నేను తీసుకొచ్చిందా అంటున్నప్పటి నుంచి
అంటే మూడు నెలల క్రితం వరకు కూడా డబ్బులు ఇచ్చాడు ఇంట్లో కూర్చోబెట్టి, ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు ఎట్లా ఇచ్చేవాడు? ఎంత ఇచ్చేవాడు?
పదివేలు ఇచ్చిండు.
పదివేలు ఇచ్చేవాడు. సో ఇప్పుడు ఈ మూడు నెలల నుంచి నీకు పదివేలు ఆగిపోయినాయి, ఇల్లు ఖాళీ చేయమంటున్నారు, లేదా ఇల్లు నీ పేరు మీద రాయట్లేదు. నువ్వు ఆ ఇచ్చిన ఇల్లుని నువ్వు ఇంకో త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసావు. సో ఇప్పుడు నీ లీగల్ హక్కులు చెప్తాను, ఇంకొకసారి నీ కళ్ళమ్మట కన్నీటి చుక్క రాల్చమాకు, ఎందుకంటే అంత అవసరమేం లేదు. నువ్వు ఏదైతే డెసిషన్ తీసుకున్నావో ఆ ఇల్లు నీకు వచ్చింది. మీ ఆయన పేరు మీద ఉన్నంత మాత్రాన్ని నీకు వచ్చిన లాసే లేదు. ఆ ఇల్లు మీ ఆయనది కదా, మీనాది కదా. మీనా నిన్ను ఖాళీ చేయమని బయటికి పంపించడం కుదరదు. నీ సొంత భర్త ఇంట్లో, సొంత ఇంట్లో ఉండే హక్కు భార్య పిల్లలకి ఉంటుంది. ఇల్లు నీ పేరు మీద రాయమని అనలేకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో నుంచి నిన్ను ఖాళీ చేయించడం ఎవరి వల్ల కాదు. మరి నాకు తెలియకుండా అమ్మేసుకోవచ్చా మేడం? నువ్వు ఆ ఇంట్లో ఉండగా ఎవరు కొన్నా అది చెల్లదు. అర్థమవుతుందా నీ కేసులో? రెండు, నువ్వు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టావో నువ్వు పేరు మార్చమని చెప్తున్నావు కదా, పేరు మార్చడానికి నేను చెప్తాను ఒక ఆప్షన్. మీరు లాయర్ని కలిసి ఒక ఫోర్ నైంటీ ఎయిట్ కే ఒక four ninety eight case criminal case, ఒక డీవీసీ కేసు వేయండి. డొమెస్టిక్ వైలెన్స్ కేసులో మెయింటెనెన్స్, ఆ ప్రాపర్టీ మీ పేరు మీదకి మార్చమని, అలాగే ఇలా నీ జీవితం నాశనం చేసినందుకు మీ అత్తమామల్ని మీ హస్బెండ్ని అందరినీ పనిష్ చేయమని ఒక మూడు నాలుగు కేసులు మిక్సీలో వేస్తే డొమెస్టిక్ వైలెన్స్ కేసు. ఈ రెండు కేసులకి అడ్వకేట్ కూడా అవసరంలా. నీకు నీకు నువ్వుగా వెళ్ళి కేసులు వేసుకోలేకపోతే ఒక చిన్న లాయర్ని పెట్టుకోండి. ఆ లాయర్తో నాతో ఒకసారి మాట్లాడించండి, ఏం చేయాలో చెప్తా. లాయర్ని పెట్టుకున్న తర్వాత ఒకవేళ మీకు ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అంటే మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈసారి ఎవరైనా ఎస్ఐ తీసుకోకపోతే మాకు ఫోన్ చేయించండి, మేము మాట్లాడతాం, అడ్వకేట్ అవసరంలా. అర్థమవుతుందా? అక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చినాక మీ ఆయన మీ మీ అత్తమామలు సెటిల్మెంట్కి అడుగుతారమ్మా. అప్పుడు నువ్వు ఈ ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్లో ప్రాపర్టీ రాయించుకో, సైలెంట్గా ఉండు. ఇంకా అతని దగ్గర నుంచి మంత్లీ పది టెన్ థౌసండ్ ఏదో వస్తాయిగా, అవి ఇక్కడ నుంచి రెగ్యులర్గా రావాలి అని అడుగు.
ఒప్పుకుంటే వదిలే, లేకపోతే కేసు ఎఫ్ఐఆర్ చేయించేసి తరువాత ఇప్పుడు నేను చెప్పినట్టుగా డీవీసీ కేసు నెలకి ఇరవై వేలు, నీకు ఇరవై వేలు, నీ కొడుకు ఇరవై వేలు కావాలని మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయండి. ఇప్పుడున్న సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఆర్డర్ అవుతుంది. అర్థమవుతుందా? మీరన్నా పదివేలు కాదమ్మా, మినిమం పదిహేను వేల నుంచి ఇరవై వేలు నీకు చేతికి వస్తాయి మంత్లీ. ఆ ఇంట్లో నుంచి నువ్వు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, అసలు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు. మీ అబ్బాయి ఏం ఫీల్ అవుతున్నాడా అని మా బాధ ఇక్కడ. ఎందుకంటే సృష్టిలో జరిగిన ఒక తప్పుకి ఇప్పుడు మీ ఆయన్ని మేమేం అనలేం, కానీ ఏ తప్పు చేయని నీ కొడుకు ఏంట్రా బాబు, ఎవడు తండ్రి, ఎవడమ్మ, ఎవడు ఇది అని చెప్పుకోలేని పరిస్థితి. అసలు ఆ సరౌండింగ్స్లో వాళ్ళ దగ్గర ఉండడం కంటే ఆ ఇల్లు నీ పేరు మీదకి వచ్చినాక అమ్మి పడేసి దయచేసి దూరంగా వెళ్ళండి తల్లి. అలాంటి తండ్రి సరౌండింగ్స్లో ఉండాల్సిన అవసరం లేదు. మేబీ వాళ్ళిద్దరు బయట కలుసుకుంటే అది వాళ్ళ పర్సనల్ తప్ప, మీరు అది ప్రెజర్ చేసి ఒక ఆస్తి కోసం మీరు కక్కుర్తిపడి వెళ్ళటం వల్ల పిల్లోడికి వేరే ఆప్షన్ లేకుండా పోయింది. అమ్మ ఎలా చెప్తే అలాగే వినాలి కదా. ఈ రోజున మీ ఆయన ఏమంటున్నాడు, మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడు అంటున్నాడు. నీకేం చెప్పా, ఏడవద్దని చెప్పానా? నువ్వు తలుచుకుంటే
మా కొడుకు చాలా బాధపడుతుండు మేడం.
నీ వల్ల బాధపడుతున్నాడు, మీ ఆయన వల్ల కాదు. నువ్వు చేసిన పని వల్ల.
నేనే చేసిన తప్పు నాదే.
నువ్వు చిన్న ఇంటి కోసం నువ్వు కక్కుర్తి పడి ఈ రోజున నీ పిల్లోడి మనస్సును అక్కడ తాకట్టు పెట్టావు తెలుసా?
నా జీవితం ఖరాబ్ అయింది. నా కొడుకు కన్నా ఒక ఆధారం ఉంటుంది అనుకున్నా కానీ నేను ఇంత
అంతకంటే ఎక్కువ నువ్వు సంపాదించేదాను తల్లి. ఒక్క మెయింటెనెన్స్ కేసు వేసుంటే ఆ ఇల్లు రావడమే మీ పేరు మీదకి వచ్చేసేది. ఇప్పుడైనా మీకు ఏం కంగారు లేదు, మీరు బాధపడొద్దు. నేను చెప్పినట్టుగా లీగల్ గా ప్రొసీడ్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇల్లు మీ పేరు మీదకి వస్తుంది. దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఆ సరౌండింగ్స్ లో ఉండొద్దు. ఆ ఇల్లు మీ పేరు మీదకి వచ్చినాక అమ్మి పడేసి వేరే చోట ఉండండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. అసలు అతనితో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. లేడు, విడాకులు వచ్చినాయి అని చెప్పుకో. ఆ అబ్బాయి పెళ్లి చేసేటప్పుడు ఇలా ఉంది అంటే ఒక సంబంధం రావాలి కదమ్మా. ఇంకో ఐదేళ్లకు పదేళ్లకు నీ కొడుకు పెళ్లి చేస్తావుగా. నువ్వు బాధపడి రేపొద్దుట వచ్చే వాళ్ళకు కూడా బాధ పెట్టాలంటే ఎట్లా? అర్థమవుతుందా? మీరు ఇక నుంచి స్ట్రాంగ్ గా ఉండాలి. ఇప్పుడు లీగల్ గా ప్రొసీడ్ అవ్వండి. మీ అడ్వకేట్తో నన్ను ఒకసారి మాట్లాడిస్తే నేను అన్ని చెప్తాను మీకు. సరేనా? ఆల్ the best అమ్మా. జాగ్రత్త.
జాగ్రత్త సుజాత గారు, డాక్టర్ గారు మేడం గారు చెప్పినట్టుగా చేయండి అమ్మా. జాగ్రత్త,
జాగ్రత్త.
ఏడవకండి అమ్మా, ఏడవకండి. నిజంగా thank you so much doctor గారు, thank you so much madam గారు. అంటే యాక్చువల్లీ ఇలాంటి వాళ్ళకి నిజంగా ఏం చేయాలి, ఎలా చేస్తే
లేదు మేడం, ఆ అమ్మాయికి లీగాలిటీ తెలియక కానీ ఇన్ కేస్ తన మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తుంటే ఆ ఇంటికంటే ఎక్కువ ఈ పాటికి యాడ్ అయిపోయి ఉండేది. చచ్చినట్టు వాళ్ళ అత్తగారు, వాళ్ళ అత్తగారు అయితే దొరికిద్ది కదా, ఆటోమేటిక్గా మ్యాటర్ సెటిల్మెంట్ అయ్యేది, కొంత అమౌంట్ వచ్చేది. కానీ
అదే అంటున్నాను, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అనేది తెలియదు, చుట్టూరా ఉండే వాళ్ళు కూడా చెప్పరు. సో అలాంటి వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ వల్ల మీరు అండ్ అలాగే మీరు చెప్పడం వల్ల నిజంగా తెలుస్తుంది. ఇక్కడ వరకు వాళ్ళు ధైర్యం చేసి ముందుకు వస్తున్నారు, వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకుంటున్నారు. సో డెఫినెట్ గా మీకు ఏదైనా ఇబ్బంది ఉందంటే డెఫినెట్ గా ఇది కథ జీవితం వేదిక దగ్గర రండి, డాక్టర్ గారు అండ్ అలాగే మేడం గారు ఇచ్చేటటువంటి సలహాలు తీసుకోండి, హ్యాపీగా ఉండండి.
ఎవ్వరు ఇబ్బంది పడొద్దు ప్లీజ్. ఏ ఇబ్బంది అయినా సరే డెఫినెట్ గా ఇక్కడికి రండి, మీ ప్రాబ్లం అనేది డెఫినెట్ గా సాల్వ్ చేసి పంపిస్తారు ఇక్కడ. Once again thank you so much doctor గారు, thank you so much madam.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.